దేవుని నామానికి స్తోత్రం. సజీవ క్రీస్తు సంఘము పక్షమున మీకు నిండు వందనాలు. సోషల్ మీడియాలో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఈ పరిచర్యను ప్రేమిస్తున్న లేదా ఈ పరిచర్యను గమనిస్తున్న, ఈ పరిచర్య పక్షమున దేవుడు జరిగించు కార్యములను గమనించి దేవుణ్ణి మహిమపరుస్తున్న మీతో ఒక విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఏ విధంగా ఈ పరిచర్యను దేవుడు తన కృపతో జరిగిస్తున్నాడో మీరు గమనిస్తున్నారు. మన మీటింగ్స్ విషయం అయితేమి, లేదా ఆహార పంపిణీ విషయం అయితేమి, ఆరాధనలు జరిగిస్తున్న సంఘముల విషయంలో అయితేమి, ఇప్పుడు మందిర నిర్మాణం విషయంలో స్థలం కొనుగోలు చేసి మందిరాన్ని నిర్మించడానికి దేవుడు తన కృపను చూపించడం మీరు గమనిస్తూ ఉన్నారు. దానిలో ప్రాముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో మందిరం స్లాబు వేయవలసి ఉంది. స్లాబు అది ఎంత ఖర్చు ఉండే పనో, ఎంత పెద్ద పనో మీ అందరికీ తెలుసు. దాని నిమిత్తం మీ ముందు విన్నపం చేయడానికి నేను ఆశపడుతూ ఉన్నాను. దానికంటే ముందుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, ఏలియాకు దేవుడు చెప్పాడు, సారెపతు విధవరాలు దగ్గరకు వెళ్ళు, నిన్ను పోషించమని నేను ఆవిడకు ఆజ్ఞాపించాను. దేవుడు చెప్పింది ఏంటి? ఒక విధవరాలు దగ్గరకు వెళ్ళు. ఏమండి, ఆ సారెపతు ప్రాంతంలో బాగా ధనం కలిగిన వారు ఉండుంటారు, మంచిగా స్థిరపడిన వారు ఉంటారు, అన్ని విషయాల్లో ఆర్థికంగా బలంగా ఉన్నవారు ఉండి ఉంటారు. దేవుడు చెప్పింది ఆ విధవరాలు యొద్దకు వెళ్ళు. దేవుడు చెప్పాడు, ఏలియా ఆ విధవరాలు దగ్గరకు వచ్చి అమ్మ నాకు కొంచెం నీళ్లు తీసుకొని రా అన్నాడు. నీళ్లు తేబోచుండగా నాకు ఒక రొట్టె ముక్కను తీసుకొని రమ్మని అడిగాడు. నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిన్న నేను. సారెపతు విధవరాలు అంటుంది, మా దగ్గర ఏమీ లేదు, ఆ ఉన్న కొంచెం మేము చావక ముందు తిని ఈ కరువు కాలంలో కష్టకాలంలో మాకు ఏమీ లేదు కనుక ఇంక మేము చావడానికి సిద్ధపడిపోయి ఉన్నాం అంటుంది. ఏలియా భయపడొద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట నా యొద్దకు తీసుకొని రమ్ము. చిన్న అప్పం సేవకునిగా నాకు తీసుకొని రమ్మా, భయపడొద్దు, కంగారు పడొద్దు, అని దేవుని సేవకుడు ధైర్యపరిచాడు. తరువాత ఆ విధవరాలు అలాగే ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ఇచ్చిన పుణ్యానికి కరువు కాలమంతా ఆ ప్రాంతంలో మంచి స్థితిలో ఉన్నవారు సైతం ఇబ్బంది పడ్డారేమో, కానీ దేవుని సేవకుని మాట విని క్రియల్లో పెట్టిన ఈ సారెపతు విధవరాలి కుటుంబం పోషించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను అంటే, మీ మీ సంఘాల్లో మీ మీ సేవకులకు పరిచర్యలకు మీరు చేయూతనందిస్తూ బలపరుస్తూ ఉన్నారేమో. ఈ పరిచర్యకు, ఈ మందిర నిర్మాణానికి మీ వంతుగా చిన్న కానుక పంపి ఈ స్లాబ్ విషయంలో సహకరిస్తే దేవుడు మీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడేమో, ఆశీర్వాదాన్ని అనుగ్రహించబోతున్నాడేమో. దేవుని సేవకుని మాట విన్న ఈ తల్లి ఎంతలా దీవించబడిందో మనం చూస్తున్నాం. నీవు దీవించబడాలని దేవుడు ప్రేరేపిస్తున్నట్లయితే మందిర నిర్మాణపు స్లాబ్ విషయంలో కొంచెం మీ వంతుగా, మీ మీద భారం పెట్టే ఉద్దేశం నాకు లేదు. మీ దేవుని ప్రేరేపణను బట్టి మీ కుటుంబం తరఫున చిన్న కానుక పంపి మందిర నిర్మాణానికి ఎందుకు సహకరించకూడదు? తద్వారా దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు ఎందుకు పొందుకోకూడదు? మీకు తెలుసు ఈ పరిచర్య ఏ విధంగా ముందుకు వెళుతుందో. ప్రయాసపడి దేవుని పని చేస్తున్నాం. క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించాలని ఆహార పంపిణీ చేస్తూ ఉన్నాం. మీటింగ్స్ విషయమేమి, సంఘ పరిచర్యల విషయమేమి, ఇప్పుడు మందిర నిర్మాణం విషయం ఏ విధంగా ఈ పరిచర్య దేవుని కృపతో ముందుకు వెళుతుందో మీ అందరికీ తెలుసు. ఈ ఆశీర్వాదకరమైన పరిచర్యలో మీ వంతు ఉండడం మీకు ఆశీర్వాదమేమో. సారెపతు విధవరాలు భయపడినట్లుగా తనను ఖాళీ చేయడానికి ప్రవక్తను దేవుడు పంపించాడా? లేదు కదా. సమృద్ధిని, ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి, ఆ కరువు కాలంలో తను నశించిపోకుండా సమృద్ధిని చూడడానికే దేవుని సేవకుడిని దేవుడు పంపించాడు. ఈ దీన సేవకుని ద్వారా దేవుడు ఈ విషయాన్ని నీకు తెలియపరుస్తుంది. నీ క్షేమం కొరకేనేమో, నీకు సమృద్ధిని కలుగు చేయడానికేమో, నీ కష్టకాలంలో ప్రభు కనికరించడానికేనేమో, నిన్ను ఆశీర్వదించడానికేనేమో. దయతో మందిర నిర్మాణం కొరకు మీ కష్టంలోనే, మీ ఇబ్బందుల్లోనే దేవుని మందిర నిర్మాణం కొరకు మీ కుటుంబపు వంతుగా ఒక చిన్న కానుకను పంపి దేవుని మందిర నిర్మాణానికి సహకరించవలసినదిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి ఇచ్చి ఆశీర్వదించబడిన వారు కోకొల్లలు, దేవునికి ఇచ్చి నష్టపోయిన వారు భూమి మీద ఒక్కరు కూడా లేరు. ఈ ప్రభు పనిలో, ఈ గొప్ప పనిలో మీ వంతు ఉండాలి అని, తద్వారా దేవుని మరిన్ని దీవెనలు మీరు పొందుకోవాలని ఆశిస్తూ ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. Thank you.